నువ్వు సిలువనెత్తుకొని ప్రతిరోజు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, క్రీస్తుని వెంబడించాలంటే ప్రతిరోజు నిన్ను నువ్వు ఉపేక్షించుకొని సిలువని జ్ఞాపకం చేసుకోవాలి. మన పూర్వీకులైన ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళు శోధన నుంచి తప్పించబడ్డానికి, ఆ సముద్రం నుంచి విడిపించబడ్డానికి వాళ్ళు ఎవరి వైపు చూశారు? సిలువని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. తాపకరమైన పాములు వారిని కరుస్తున్నప్పుడు వారు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు? ఆ ఎత్తబడిన సిలువని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ఈ నూతన నిబంధనలో మనందరం కూడా ఏం చేయాలంటే తెలిసిన, నువ్వేదో ఆకారాన్ని చేసుకొని దాన్ని చూడడం కాదు, నువ్వు ప్రతిరోజు సిలువని ఎత్తుకోవాలంట. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుని వెంబడించాలంటే నువ్వు ప్రతిరోజు సిలువని మోయాలి. సిలువను మోయడం అంటే క్రీస్తుని మోయడమే. హల్లెలూయా. క్రీస్తు లాంటి జీవితాన్ని నువ్వు ఈ భూమి మీద చూపించగలగాలి. క్రీస్తు ఏ విధంగా అయితే ప్రవర్తించాడు ఈ భూమి మీద, అటు రీతిగా నువ్వు ప్రవర్తించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. క్రీస్తులాగా నువ్వు మారిపోవడానికి ఇష్టపడాలి. క్రీస్తులాగా నువ్వు మాట్లాడడానికి ఇష్టపడాలి. క్రీస్తులాగా ఈ భూమి మీద అద్భుతాలు చేయడానికి, గొప్ప కార్యాలు చేయడానికి.